ఇదిగోండి వడపప్పు పానకం అయితే పెట్టాను. కొండ కూడా ఎక్కింది, దీపం కొండ కూడా ఎక్కేసింది అనమాట. సో ఇలా చేసుకున్నాను ఈరోజు.
ఎండలు అయితే సూపర్గా కాస్తున్నాయి అన్నమాట. బయటికి వెళ్ళలే వెళ్ళలేదు. అయితే ఏం టైంపాస్కి ఇలా అష్టచమ్మ ఆడుకుంటున్నాము. నేను మా అన్నయ్య వాళ్ళ పాప వాళ్ళందరం కలిసి ఆడుకుంటూ ఉన్నామన్నమాట. కాసేపు ఇలా అయినా టైం పాస్ చేస్తున్నాము ఈవినింగ్ వరకు, ఇంక చల్లబడే వరకు అనమాట.
ఎక్కడ పెట్టాలి? ఇదేనా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇంకా మూడా?
నాకైతే ఈ గేమ్ రాదు. నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి నేను ఎప్పుడు ఈ ఆట ఆడలేదు. సో ఇక్కడికి వచ్చినాక నేను నేర్చుకున్నాను అనమాట. టైంపాస్కి భలే ఆడుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నటప్పుడు ఇలాంటి గేమ్స్ ఆడారా?
ఏడు,
మీకు ఇలా ఆడుకున్నారా టైంపాస్కి? విలేజ్లో అయితే ఇది కామన్ అంట, బాగా ఎప్పుడు ఇదే ఆడుకుంటారంట. నాకైతే తెలియదు, నేనైతే ఎప్పుడూ ఆడలేదు, ఫస్టే ఆడుతుంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు నేర్పిస్తున్నారు.
మూడు, మళ్ళీ మూడే పడుతుంది.
నేనేమో ఒకటి రెండు అని లెక్క పెట్టుకుంటూ చేస్తుంటే వాళ్ళు ఎక్కిరిస్తున్నారు అనమాట. ఏంటక్క దాన్ని కూడా నెంబర్స్ చేస్తున్నావు, లెక్క పెడుతున్నావు, అంత అవసరమా అక్క, చూస్తే తెలిసిపోయిద్ది అక్క అంటే నాకు రాదు, నేను నేర్చుకోవద్దా అని చెప్పాను.
రెండు, ఇంకా
సో అలా కాసేపు ఆడుకున్నాము.
ఓఎం మూడు,
నాకైతే అసలు ఆట సరిగ్గా రాలేదు. ఆ రోజు అయితే వాళ్ళే గెలిచారు.
మూడు
ఒక టూ త్రీ ఇంకా రోజు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి వన్ నుంచి ఇంకా సాయంత్రం ఫోర్ ఫైవ్ వరకు ఇదే ఆడుకుంటున్నాం, ఎండకి పోకుండా.
ఓఎం మూడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు.
అది కూడా పంచలో, ఎందుకంటే కొంచెం గాలి వస్తుంటుంది, కరెంటు కూడా ఉండట్లేదు మధ్యాహ్నం పూట. చాలా టైం పాస్ చేశానంట ఈ సమ్మర్లో అయితే. ఇప్పుడు చేస్తున్నాను ఇంకా సమ్మర్లో పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నాను.
మళ్ళీ ఎటు పెట్టాలి? ఇటు పెట్టాలా?
ఓకేనా ఫ్రెండ్స్, మీరు కన్నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదంతా అయిపోయినాక నైట్ కూడా నేను బయట కరెంటు పోయింది. కరెంటు పోతే కాసేపు బయట పడుకున్నాను చెట్టు కింద. అలా భలే ఉంది ఆరు బయట.
ఐదు,
విలేజ్లో అంటేనే, ఊర్లో అంటేనే ఆరు బయట పడుకుంటారు కదా, ఆరు బయట అలా అనమాట.
ఏకు వద్దు, వెనక్కి కాయ పెట్టు.
ఆ ఫీలింగ్ మాత్రం చాలా బాగుంది.
ఐదు మూడు కిలో తెచ్చుకో.
అదైనా కొద్దిసేపే పడుకున్నానులేండి, గాలి లేక.
Hi friends, welcome to blog.
ఆరు.
ఈరోజు వచ్చి మామూలుగా ఇప్పటికి టైం నైన్ నైన్ కూడా కాలేదు, నైన్ అవర్స్ ఉందన్నమాట.
చూస్తూ ఉండండి ఇంకా ఎలా ఉందో, ఫన్నీగా ఉందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా friends, bye friends, take care.
అలా చెట్టు కింద.
అలా చెట్టు కింద పడుకున్నాను అనమాట. చాలా దూరం ఉంది, అక్కడెక్కడో ఉంది. కాసేపు ఒక టెన్ వరకు ఇక్కడ పడుకుని, ఎండలు అయితే చంపుతున్నాయండి. మీకు ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు కానీ మాకైతే ఫుల్ ఎండలు, ఫుల్ ఎండలు అనమాట. చూసారా చెట్లు. ఇక్కడ వచ్చి రోడ్డు, కొంచెం గాలి వస్తుందని అలా పడుకున్నాను. ఒక అలా కొద్దిసేపు ఉండి నిద్ర వచ్చే వరకు ఇలా పడుకొని ఉంటే తర్వాత ఇంట్లోకి వెళ్ళి పడుకుంటాను. అసలు ఇంట్లో మా చూసారు కదా, రేకులు రేకులు అయ్యేసరికి పొద్దున్న ఎండకి సెగలు సెగలుగా వస్తున్నాయి అన్నమాట. ఇల్లంతా చాలా హీట్గా ఉంటుంది, ఫుల్గా వేడి. తలుపులు తీస్తే ఫ్యాన్ గాలి కూడా ఫుల్గా వేడి వస్తుంది. అందుకే అలా పడుకున్నా. గాలి ఇప్పుడే చెట్లు కొంచెం ఊగుతున్నాయి, అలా గాలి వచ్చిందని అలా మంచం మీద ఉన్నానన్నమాట. ఎందుకండి మా డాడీ అయితే లోపల పడుకుని ఉన్నాడు. ఒకసారి ఇప్పటికే రెండుసార్లు పిలిచాడు, నేనే కొద్దిగా సేపు ఆగి వస్తానని చెప్పాను. సో అలా చెట్టు కింద, వేప చెట్టు కింద అలా పడుకున్నాను అన్నమాట.